కథ నక్కతో ఆడుకున్న కుందేలు. రచన వేణుగోపాల్ కృష్ణ. చదువుతున్నది స్పందన పినగాని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నక్కతో ఆడుకున్న కుందేలు అనే సరదా కథ చెప్తాను. అనగనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక సెలయేరు ప్రవహిస్తూ ఉండేది. ఆ సెలయేరు ఒడ్డున పెద్ద పెద్ద క్యారెట్ మొక్కలు ఉండేవి. ఆ క్యారెట్లు తినడానికి చాలా రుచిగా ఉండేవి. ఆ అడవిలో ఒక కుందేలు నివసిస్తూ ఉండేది. ఆ కుందేలుకు రెండు చిన్న చిన్న పిల్లలున్నాయి. కుందేలు అడవిలోని ఒక చెట్టు తొర్రలో తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. కుందేలు రోజు సెలయేరు దగ్గరున్న క్యారెట్ మొక్కల దగ్గరకు వెళ్ళి నేల తవ్వి మంచి క్యారెట్లు తీసేది. ఒకటి కుందేలు తిని రెండు తన పిల్లలకి తీసుకుని వెళ్ళేది. ఒకరోజు కుందేలు రోజులానే సెలయేరు వద్దకు వెళ్ళింది. క్యారెట్లు తవ్వి తీసి తీసుకెళ్తుండగా ఒక క్యారెట్ కింద పడిపోయింది. కుందేలు చూసుకోకుండా ముందుకెళ్ళిపోయింది. ఆ దారిలోనే నడుస్తున్న నక్క కింద పడిన క్యారెట్ను చూసి తీసుకుని తింటూ, ఆహా, ఈ క్యారెట్ చాలా రుచిగా ఉంది, ఇంత మంచి క్యారెట్లు ఈ అడవిలో ఎక్కడున్నాయబ్బా అని ఆలోచిస్తూ దూరంగా వెళ్తున్న కుందేలును చూసి, హా, ఆ కుందేలును అడిగితే తెలుస్తుంది కదా, అది రోజు ఈ దారిలోనే వెళ్తున్నట్లుంది, ఇకపై కుందేలుతోనే క్యారెట్లు తప్పించుకొని తింటాను అని కుందేలు కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అప్పటికే కుందేలు చెట్టు త్వరలో ఉన్న తన పిల్లలకి క్యారెట్లు ఇస్తూ ఉంది. అంతలో అక్కడికి వచ్చిన నక్క, ఏ కుందేలు, నీకు ఈ క్యారెట్లు ఎక్కడివి అని అడిగింది. దానికి కుందేలు నక్క వైపు చూస్తూ, సెలేరు దగ్గర చాలా ఉన్నాయి ఈ క్యారెట్ మొక్కలు, కావాలంటే వెళ్ళి తిను అన్నది. నక్క కుందేలు వైపు నిర్లక్ష్యంగా చూస్తూ, నేను వెళ్ళను, నువ్వే వెళ్ళి నా కోసం తీసుకురావాలి అని ఆర్డర్ వేస్తున్నట్లు చెప్పింది. కుందేలు ఆశ్చర్యంగా నక్క వైపు చూస్తూ, నేనెందుకు తేవాలి నీకోసం, నేనేమైనా నీకు సేవకురాలనా అంది. కుందేలు మాటలకు నక్క కోపంగా, నువ్వు మర్యాదగా వెళ్ళి తీసుకురాకపోతే నేను నీ పిల్లల్ని తినేస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నది. నక్క మాటలకు కుందేలు మనసులోనే, అమ్మో, ఈ నక్క నా పిల్లల్ని తినేస్తా అంటుందే, ఏదో ఒక ఉపాయం ఆలోచించి నక్క పారిపోయేలా చేయాలి, ఇప్పుడైతే వెళ్ళి నక్క చెప్పినట్టు చేస్తాను అనుకుని పైకి మాత్రం భయపడుతున్నట్లుగా, సరే నీకోసం క్యారెట్లు తెచ్చి పెడతాను, నువ్వు నా పిల్లల్ని ఏం చేయకూడదు అంది. నక్క గర్వంగా, అలా రా దారిలోకి, నువ్వు నేను చెప్పింది చేస్తేనే నీ పిల్లల్ని ఏమీ చేయను అన్నది. వెంటనే కుందేలు, సరే నేను వెళ్ళి క్యారెట్లు తెస్తాను అంటూ గబగబా గెంతుకుంటూ సెలయేరు దగ్గరకు వెళ్ళి నేల తవ్వి క్యారెట్లు తీసుకొని తిరిగి చెట్టు దగ్గరికి వచ్చింది. నక్క చెట్టు తొర్ర దగ్గరే పడుకొని ఈల వేస్తూ ఉంది. కుందేలు నక్క దగ్గరికి వెళ్ళి క్యారెట్లు ముందు పెట్టి, ఇవిగో నువ్వు అడిగిన క్యారెట్లు తీసుకొని వెళ్ళిపో అన్నది. నక్క ఆ క్యారెట్లు చూసి సంతోషపడుతూ, నేను మళ్ళీ రేపు వస్తాను, రేపు ఇంకా ఎక్కువ క్యారెట్లు తెచ్చిపెట్టాలి అని చెప్పింది. తర్వాత రోజు మళ్ళీ వచ్చి కుందేలును క్యారెట్లు తెమ్మని చెప్పింది. కుందేలు వెళ్ళి క్యారెట్లు తెచ్చి ఇచ్చింది. అప్పుడు కుందేలు మనసులో ఇలా అనుకుంది, కుందేలు ఈ నక్కేంటి రోజు ఇలా నాతో క్యారెట్లు తెప్పించుకునేలా ఉంది, ఇక ఆలస్యం చేయకుండా ఏదో ఒక ఉపాయం ఆలోచించి నక్కకు బుద్ధి చెప్పాలి. ఆ తర్వాత రోజు మళ్ళీ నక్క కుందేలు వద్దకు వచ్చి క్యారెట్లు తెమ్మని చెప్పింది. కుందేలు సరేనని సెలేరు వద్దకు వెళ్ళి క్యారెట్లు తీసి అక్కడే నిలబడి, ఈరోజు నక్కను ఎలా అయినా పంపించేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ చుట్టూ చూస్తూ ఉంది. అక్కడ కుందేలుకు ఒక చోట కొన్ని చెట్లు కనిపించాయి. ఆ చెట్ల ఆకులు తింటే ఒళ్ళంతా దురదలొస్తాయి. వెంటనే వెళ్ళి కొన్ని ఆకులు కోసి నవ్వుకుంటూ, ఈ ఆకులు తింటే ఒళ్ళంతా దురదలొస్తాయి, నక్కతో ఈ ఆకులు తినిపిస్తే తిక్క కుదురుతుంది, ఇంకెప్పుడు నా జోలికి రాదు అనుకుంటూ ఆ ఆకులు క్యారెట్లు తీసుకుని తిరిగి నక్క దగ్గరికి బయలుదేరింది. తన స్థావరం వద్దకు రాగానే అక్కడ కూర్చుని ఉన్న నక్క వద్దకు వెళ్ళి క్యారెట్లు దాని ముందు పెట్టింది. ఆకులను మాత్రం చేతిలో పట్టుకుని నక్కకి కనబడకుండా వెనక్కి దాచిపెట్టుకుంటున్నట్లుగా చేస్తూ ఏదో తింటున్నట్టు నోరు మెదపడం మొదలుపెట్టింది. కుందేలును గమనించిన నక్క, ఏ కుందేలు, నాకు తెచ్చిన క్యారెట్లు నువ్వు తింటున్నావా? ఎంత ధైర్యం నీకు అని అడిగింది. దానికి కుందేలు, నేను క్యారెట్లు తినడం లేదు, మూలిక ఆకులు తింటున్నాను అని చెప్పింది. నక్క ఆశ్చర్యంగా, మూలిక ఆకులా, ఎందుకవి అని అడిగింది. ఇవి తింటే మనం ఎప్పటికీ చనిపోము, అందుకే తెచ్చుకొని తింటున్నాను అని చెప్పింది కుందేలు. నక్క వెంటనే, అయితే ఆ మూలిక ఆకులు నాకు కూడా కావాలి, ఇటివ్వు అని అడిగింది. కుందేలు ఆకులను వెనక్కి దాచుకుంటూ, నేనివ్వను, ఇవి నాకు నా పిల్లల కోసం తెచ్చుకున్నాను అన్నది. నక్క కోపంగా కుందేలు వైపు చూస్తూ, మర్యాదగా ఇస్తావా లేదా నేను ఇప్పుడే చంపమంటావా అంది. కుందేలు భయం నటిస్తూ, వద్దొద్దు, ఇవిగో ఆకులు, నువ్వే తిను అంటూ తన చేతిలో ఉన్న ఆకులు నక్కకిచ్చింది. నక్క గబగబా వాటిని తినేసింది. తినగానే దాని ఒళ్ళంతా దురదలు మొదలయ్యాయి. ఇటు అటు ఎగురుతూ గోక్కుంటూ, కుందేలు నాకు ఒళ్ళంతా దురద వస్తుంది ఏంటి అని అడిగింది. నక్క మాటలకు కుందేలు నవ్వుతూ, నేను నీకు ఇచ్చింది దురద వచ్చే ఆకులే పిచ్చినక్క, నాతో పెట్టుకుంటే ఇలానే జరుగుతుంది. ఇంకోసారి నా దగ్గరికి వచ్చావో ఈసారి నీ తోలు ఊడిపోయేలా చేస్తా, జాగ్రత్త అంది. నక్క ఏడుస్తూ, నాకు బుద్ధి వచ్చింది బాబోయ్, ఇంకెప్పుడు నీ జోలికి రాను అని వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. కుందేలు నక్కను చూసి నవ్వుకుంది. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథలోని నీతి ఏంటంటే, ఇతరులను బాధ పెట్టి మనం లాభం పొందాలని అనుకోకూడదు. అలా చేస్తే ఏదో ఒక రోజు మనం కూడా బాధపడవలసి వస్తుంది. అర్థమైందా? మరొక కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.